ఆర్థికంగా ఎదగాలంటే వాళ్ళకు రకరకాల రూపంలో బ్యాంక్ లోన్స్ కానీ ఇతర లోన్స్ కానీ ఇచ్చి వాళ్ళకు వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో మరి 20 సంవత్సరాల క్రితం ఈ యొక్క సంస్థను స్థాపించడం జరిగింది. 15-20 సంవత్సరాల క్రితం ఇది అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు 64 లక్షలు 70 లక్షల సభ్యుల వరకు సభ్యత్వం వరకు మహిళలు ఉన్నారు. ఈ మహిళల్ని కోటి మందిని ఈ పొదుపు సంఘాల్లో చేర్పించాలి. ఈ కోటి మందిని కోటీశ్వరం చేయాలి. ఎట్లా వీలైతే అట్లా ఎక్కడ పని దొరికితే అది మహిళా సంఘాలు చేయాలి. మహిళా సంఘాలు కూడా ఒక నిబద్ధతతోటి, నిజాయితీతోటి, ఒక అంకిత భావంతో, మరి ఒక అమ్మతనంతో, ఒక ఆదరణ, ఒక ఆదరించే గుణంతో, మరి ప్రేమ అనురాగాలతో పనిచేస్తే తప్పకుండా అద్భుతాలు సాధించగలుగుతాం. దానిలో భాగంగా ఈ రోజు కూడా మీ అందరి యొక్క అభివృద్ధికి ఉపయోగపడే విధంగా 50 కోట్ల రూపాయలను మరి ఈ రోజు వడ్డీ లేని రుణాలను కూడా అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.